రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో ఈ వరి నాట్లు అనేటివి ఇప్పుడే వేస్తున్నారు. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఈ వరి నాట్లు వేసి మొదటి రోజు నుండి నలభై రోజుల మధ్యలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ వరి సాగులలో ఎంత ఎక్కువగా పిలకలు వస్తే రైతులకు అంత ఎక్కువగా దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకసారి మనం జనరల్గా ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో ఒక ఎకరానికి మూడు నుండి ఐదు నెలలు ఒక రైతు కష్టపడితే కేవలము మిగిలేవి పది నుండి ఇరవై వేల రూపాయలు మాత్రమే మిగులుతాయండి. అదైనా కూడా ఈ ముప్పై క్వింటాల పైన ఆ దిగుబడి అనేది వస్తే ఆ స్థాయిలో ఆ రైతుకు అనేటివి మిగులుతాయి. అంటే ఈ ట్రాక్టరు, ఈ కూలీల ఖర్చు, ఈ మందు బస్తాలు, ఈ కొట్టుడు మందులు ఇవన్నీ బోను రైతుకు మిగిలేవి కేవలము పది నుండి ఇరవై వేల రూపాయలు మాత్రమే అండి. అయితే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే రైతులు ఎంతసేపు కూడా ఈ వరి నాట్లు వేసిన నుండి ఈ వరి అనేది కోతకు వచ్చేదాకా ఏమైనా అంటే యూరియా ఇరవై ఇరవై, యూరియా ఇరవై ఇరవై ఇలాంటి ఎరువులే ఎక్కువగా వేస్తూ ఉంటారు. అయితే ఇరవై ఇరవై అనేది మనం ఎక్కువ వేసుకోవడం ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి ఈ పిహెచ్ వాల్యూ, ఈ కర్బన శాతం అనేది మొత్తమే తగ్గిపోతుంది. అంటే ఒక మొక్కకు వచ్చేసి అనేక రకాల పోషకాలు అనేటివి అవసరం అయితే కేవలం వచ్చేసి యూరియా ఇరవై ఇరవై ఇలాంటి అవసరం కావు కదా. అలాంటివి వేసినప్పుడు దిగుబడి ఎక్కడి నుంచి వెళ్ళి వస్తుందండి. అయితే ఇలాంటి ఇరవై ఇరవై ఎరువులు అనేటివి ఎక్కువ మోతాదులో వేసుకోవడం ద్వారా మన ఈ వరి భూములలో ఎక్కువగా వచ్చేసి ఈ సల్ఫర్ కంటెంట్ అలాగే ఈ ఫాస్ఫేట్ కంటెంట్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. దీనివల్ల ఈ దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుందండి. అయితే మనం వేస్తున్నటువంటి ఎరువులలో ఎప్పుడు మనం ఎరువులు వేసినా కూడా ఈ సీవీడు, హ్యూమిక్ ఈ రెండింటిని కనుక మనం కలిపి చేసుకున్నట్లయితే రైతులకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హ్యూమిక్ యాసిడ్ నైంటీ నైన్ అండి. ఇందులో వచ్చేసి పొటాషియం హ్యూమేట్ ఉంటుంది, లియోనైట్ ఉంటుంది. ఒకసారి ఇటు మనము బ్యాక్లో కనుక మనం చూసుకున్నట్లయితే potassium humate, humic acid, fulvic acid, K twenty, P H value ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటు సీవీడ్ అండి. ఈ సీవీడ్లో వచ్చేసి నలభై రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని మనము ఎప్పుడు ఎరువేసినా ఆ ఎరువులలో మిక్స్ చేసుకొని కనుక మనం వేసుకున్నట్లయితే మంచి వేరే వ్యవస్థ రావడానికి, మనం వేసినటువంటి ఆ ఎరువులు అనేటివి వేస్ట్ కాకుండా మొక్కలకు ఎంత స్థాయిలో అందాలనో అంతే స్థాయిలో ఇవి అందించుకుంటూ ఉంటాయి. అంతేకాదండి, భూమిలో పిహెచ్ వాల్యూ, ఈ కర్బన శాతం అనేది ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వడానికి కూడా ఇవి ఎక్కువగా ఉపయోగపడతాయి. అయితే వీటిని మనము వేసాక మళ్ళీ ఒకసారి ప్యాడికింగ్ అండి. ఇందులో కూడా వచ్చేసి ఈ వరి మొక్కలకు కావలసిన ఏ టు జెడ్ పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనము సీవీడు, హ్యూమిక్ వేసాక ఈ ప్యాడికింగ్ కనుక వేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో మంచి పిలకలు వస్తాయి, మంచి వేరే వ్యవస్థ వస్తుంది. వచ్చిన ప్రతి పిలక నుండి ఈ ఎన్ను అనేది బయటకు వస్తుంది. అలాగే గింజలు కూడా మంచి బలంగా, మంచి నాణ్యతగా, రంగు నాణ్యతతోని చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఈ paddy king వచ్చేసి seaweed హ్యూమిక్ ఏమో మనము ముందుగా వేసుకోవాలి. ఈ సెకండ్ కోటాలో వచ్చేసి paddy king కనుక వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. వీటిని మనము వాడుకోవడం ద్వారా ఈ రసాయనిక ఎరువుల మోతాదును మనం గణనీయంగా తగ్గించుకోవచ్చు. అంతేకాదండి, ఇవన్నీ కూడా లో కాస్ట్లో మంచి సరసమైన ధరలో మనకు లభిస్తున్నాయండి. అయితే ఇవి వచ్చేసి మనకు బయట ఈ ఫెర్టిలైజర్ షాపులలో ఇవి మనకు అందుబాటులో లేవండి. వీటిని మనం కాల్ చేసి ఆర్డర్లను బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి వాటిని మనము వాడుకోవడం ద్వారా ఈ భూమిలో పిహెచ్ వాల్యూ, కర్బన శాతం ఇవన్నీ కూడా పెరిగినప్పుడే, అంటే ఇక్కడ భూమి అనేది ఫస్ట్ బలంగా ఉన్నప్పుడే మనం ఏ పంట వేసినా కూడా మనకు ఆ దిగుబడి వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని వచ్చేసి మనము వరి నాట్లు వేసే మొదటి రోజు నుండి ఈ కోత కోసే సమయంలో ఎప్పుడు ఎరువు వేసినా కూడా వీటిని మనం వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు, మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.